Sri Lakshmi Tirumala agencies Darsi ప్రాంతంలో మొట్టమొదటి సెంట్రల్ గవర్నమెంట్ లైసెన్స్డ్ బాణాసంచా షాపు. మా వద్ద అన్ని రకములైన బాణాసంచా సామాగ్రి హోల్సేల్ రేట్లకే లభించును. మూడు వందల అరవై ఐదు రోజులు బాణాసంచా సామాగ్రి అమ్మబడును. మా వద్ద అనేక రకములైన colour shots, fire crackers, ten thousand వాలా వంటి దీపావళి మందులు లభించును. మా address Sri Lakshmi Tirumala agencies, Chowtapalem road, Darsi, Prakasam జిల్లా. Cell nine six zero three eight six eight five four nine. Proprietor Tirumala Mahesh.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. Darsi మండలంలోని లంకోజనపల్లిలో వైసీపీ గ్రామ నాయకుడు ఎబ్బిలి నరసింహరావు నలభై రెండేళ్ల వయసులో ఆకస్మికంగా ఆదివారం మృతి చెందగా, ఈ సమాచారం తెలిసి Darsi నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈరోజు ఉదయం లంకోజనపల్లికి వెళ్లి మృతుని భౌతికాయంపై పూలమాలలు వేసి నివాళులర్పించారు. వారి కుటుంబ సభ్యుల్ని పరామర్శించి ఓదార్చి ప్రగాఢ సానుభూతి తెలిపారు.